హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ ఇన్స్టెంట్ రవ్వ దోశ. ఇంట్లో మనకి ఏ పిండి లేకపోయినా ఏ టిఫిన్ చేసుకోవాలనే బాధ అక్కర్లేకుండా ఐదే ఐదు నిమిషాల్లో ఈ పిండిని మనం కలిపేసుకుని దోశలు వేసుకోవచ్చు. రవ్వ దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక తురుముకున్న క్యారెట్, చిన్న అల్లం తురుముకున్నది, ఓ రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఓ రెండు రెబ్బలు కరివేపాకు, సన్నగా తురుముకున్న ఉల్లిపాయలు, జీలకర్ర. మనకి ఎప్పుడైనా సరే దోశ నీట్గా అంటుకోకుండా క్రిస్పీగా రావాలంటే మనం వేసే పిండిలన్నీ కరెక్ట్గా ఉంటేనే దోశ బాగా వస్తుందండి. మనకిప్పుడు ఈ రవ్వ దోశకి మ్యాక్సిమం అన్నీ సమానంగానే వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి, శనగపిండి ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక గిన్నె తీసుకుని ఈ పిండిలన్నీ కలిపేసుకోవాలండి. ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అలానే దీనికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఒక పెద్ద గ్లాస్తో టూ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసాము. యాడ్ చేసి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. నేను ఒక టిప్ చెప్తాను, మీకు యూస్ఫుల్ అవుతుంది, సేవ్ చేసుకోండి. ఎప్పుడైనా దోశ మనకి క్రిస్పీగా రెడ్గా రావాలంటే ఒక టేబుల్ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేయండి. బాగా క్రిస్పీగా ఎర్రగా అయితే వస్తుంది. పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి చక్కగా ఆనియన్తో క్లీన్ చేసేసుకోండి. ఆనియన్తో క్లీన్ చేయడం వల్ల దోశ అయితే బాగా వస్తుందన్నమాట. పెనం వేడెక్కిన తర్వాత ఇది నార్మల్ దోశలా కాకుండా ఇలా పోసుకోవాలన్నమాట. దోశని చక్కగా రౌండ్గా అయితే వేయండి. అట్టు వేసి టూ సెకండ్స్ ఆగిన తర్వాత ఆయిల్ వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. రవ్వ దోశ వేయడం కూడా ఒక ఆర్ట్ అనమాట. అటు ఇటు అయితే బిస్కెట్ అవుతుంది, చాలా జాగ్రత్తగా అయితే వేసుకోండి. సిమ్లో పెట్టుకుని రోస్ట్ అయ్యేదాకా ఉంచాలి. ఇది నార్మల్ దోశలా కాదు, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే ఆటోమేటిక్గా అదే దోశ అలా పైకి లేస్తుంది అనమాట. అంతే, నోరూరించే హోటల్ స్టైల్ ఇన్స్టెంట్ రవ్వ దోశ రెడీ. దీంట్లోకి వైట్ చట్నీ వేసుకుని తింటే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.